ఇక నిన్న నుంచి ఇక మళ్ళీ వివిధ రకరకాలైన ఒక అబద్ధాలతో కూడినవి కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. అందులో ఇదొక్కటి. ఇక వీడు ఎక్కడా మరి చరిత్ర చూసి రాసుకొచ్చిండో కానీ నాకు ఒక్క నిమిషం పాటు నాకు కూడా ఇది నిజంగా ఇది ఎక్కడైనా రెఫరెన్స్ తీసుకొని రాసిండా అనే అంత కట్టుకథ అల్లిండో కూడా మనోడే. మరి ఎవరో వీళ్ళ అర్థం కాలే. లేడీ ఇగో వీళ్ళిద్దరు పోయిన్లు యుద్ధానికి అనేది వీని ఆలోచన. తెలియదు పాపం ఈ తమ్మునికి తెలియదు, ఎవరో మరి తెలియదు మనకు కూడా. ఆయన ఎవరైనా మహారాజ్ జై భీమ్ అని పెట్టిండు. జర దయచేసి జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలి, అది పాలి భాష. అంబేద్కర్ గారికి పాలి భాష వచ్చు. ఆ పాలి భాషలో ఆయన సహచరుడు, ఆయన మిత్రుడు ఒకరు జై భీమ్ అనే దాన్ని మొదటిసారిగా పలికిండు. ఆ క్రమంలో జై అంటే వర్ధిల్లు, భీమ్ అంటే జ్ఞానం, జ్ఞానం వర్ధిల్లాలి, దీనికి విరుద్ధంగా మీరు అజ్ఞానాన్ని వర్ధిల్లాలి అనేటట్టు రాతాలు రాసుకొస్తాను. జర మరి ఇది ఏ ఖురాన్లు ఉన్నదో ఎక్కడున్నదో నాకు ఈ రెఫరెన్స్ చెప్పుర్రి. జర అంతో ఇంతో కొంత కొంత ఖురాన్ చదివిన నేను తెలుగు ఖురాను కాబట్టి మరి ఇది ఎక్కడ నాకు తగలలేదు. ఈ మహిళలు అసలు యుద్ధంలో పాల్గొనలే, ఈ సోఫియా ఖురేషా పాల్గొనలే, ఈ ఇంకో ఆమె పాల్గొనలే, ఈ హోమికా సింగ్ పాల్గొనలే. వీళ్ళు మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించే మహిళలు మాత్రమే, ఆర్మీ మాత్రమే. అయితే వీడు రాసుకొచ్చింది కదా, మహిళలను ఎందుకు పంపిండ్రు అక్కడికి యుద్ధానికి అనేది కోణంలో రాసుకొచ్చిండు. జిహాద్లో పాల్గొనే ఉగ్రవాది ఎవడు ప్రాణాలకు లెక్క చేయడు. కారణం, జిహాద్లో పాల్గొని ప్రాణాలు కోల్పోతే అతడికి అల్లా స్వర్గం ప్రసాదిస్తాడు అని, అక్కడ 72 మంది కన్యలతో సుఖాలు అనుభవించచ్చని, భూమి మీద లభించే సుఖాలు తుచ్చమైనవని అనే భావనలో ఉంటారు. కానీ ఇక్కడ ఒక మెలిక ఉంది. ఒకవేళ జిహాద్లో పాల్గొనే ఉగ్రవాది మహిళ చేతిలో కనుక ప్రాణాలు కోల్పోతే అతను స్వర్గానికి అనర్హుడవుతాడు. ప్రాణాలు పోవడానికి భయపడని ఉగ్రవాది భయపడేది మహిళ చేతిలో చావకూడదు అని. ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాల మీద దాడికి నేతృత్వం వహించడం కోసం ఆర్మీ నుండి, వాయుసేన నుండి మహిళా కమాండర్లను ఎంచుకోవడంలో మోడీ అత్యంత చాణక్యం ప్రదర్శించారని చెప్పొచ్చు. ఉగ్రవాదులు చచ్చిన స్వర్గానికి పోలేరు, అమరులు అని చెప్పుకోలేరు. నాకు తెలిసి వీడు మహారాజ్ జై భీమ్ అని పేరు పెట్టుకున్నాడు, కానీ వీడు పక్క బత్తాయిగాడు. అంటే బీజేపీ వాడే, బీజేపీకి సంబంధించిన వ్యక్తే అంబేద్కర్ గారి పేరు మీద ఒక ఐడి క్రియేట్ చేసుకొని ఇలాంటి బత్తాయి న్యూస్ రాసుకొచ్చాడు. బత్తాయి పిండితే ఏమొస్తుంది? రసం వస్తుంది. వీళ్ళకి కూడా ఇట్లా వచ్చి పిప్పే వస్తుంది బయటికి. గీ పైది ఒక 2-3 లైన్లు వాళ్ళకు ఉన్నాయి. ఏది అల్లా కోసం చంపితే స్వర్గప్రాప్తి వస్తాయి, స్వర్గప్రాప్తిలో ఇక అక్కడ మొత్తం కన్యలే ఉంటారు, ఆ కన్యలతోటి విచ్చలవిడి అయిన శృంగారం చేయొచ్చు అనే భావన కొంతమంది ఉగ్రవాదుల్లో ఉంటుంది. అందరు ముస్లింలలో ఉండకపోవచ్చు, కాకపోతే కొంతమంది ఉగ్రవాదుల్లో ఉంటుంది.
అక్కడనే కాదు, వాళ్ళు భూమి పైన కూడా 70 మంది అయింది, 100 మందిని కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ముస్లింలు 100 మందిని కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. చెప్పక చేయక దొంగసాటున మభ్యపెట్టి ఎవరిని పడితే వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకొని మళ్ళీ ఎవరిని పడితే వాళ్ళని ఫోన్లో తలాక్ అని చెప్పి ఇడిచిపెట్టేటోళ్ళు కూడా ఉన్నారు. ఈ తెలియని మహిళలు అజ్ఞానంతో వాళ్ళ మాయల పడతాను కాబట్టి వాళ్ళు చేసుకుంటాను. అయితే ఇప్పుడు మరి ఇది ఎక్కడ ఉన్నది? ఇక్కడ ఏంటంటే మోడీని పోవడానికి రాసుకొచ్చిన న్యూస్. మోడీ ఆట మొత్తం అన్ని గ్రంథాలు చదివే ఆట. ఓహో, మహిళా చేతిలో ఉగ్రవాదులు చచ్చిపోతే వానికి అల్లా దగ్గర స్వర్గప్రాప్తి ఉండదు కాబట్టి మనల్ని మహిళలను పంపగానే వాడు ఉరుకుతాడు, లేదా మహిళా చేతిలో చస్తే వాడు అల్లా దగ్గరికి పోడు, వానికి కన్యలు దొరకరు, వాడు మళ్ళా పుట్టాడు. ఎక్కడి రాతలరా అయ్యా, ఎక్కడ చదువుకుంటారో ఇటువంటి మీకే వస్తారు. మొత్తం దేశం మొత్తం బ్రాహ్మణులే అయిపోయింది ఇప్పుడు. బ్రాహ్మణులు అంటే ఏంటిది? ఇక అబద్ధాలే, ఏముండయి, ఒక్క నిజం ఉండదు, అబద్ధాలే. అందుకే ఇప్పుడు మొత్తం దేశం మొత్తం బ్రాహ్మణులే అయిపోయింది. నిజాలు చెప్పేటోళ్ళు లేరు, మొత్తం అబద్ధాల రాతలు రాసుకొస్తారు. మోడీ ఆట మొత్తం అన్ని చదువుకొని ఆట ఉగ్రవాదులు ఎవరి చేతుల్లో చస్తే ఆ దేవుని రాజ్యానికి చేరుకోలేరు, అమరుడు కాలేడు అని అన్ని బుక్కులు అన్ని గ్రంథాలు పఠించి ఆఖరికి ఇద్దరిని ఎన్నుకొని మీరే పోయి సంపుర్రమ్మ, చంపితే ఆ ఉగ్రవాదులుగా దేవుని రాజ్యానికి పోరు, అల్లా రాజ్యానికి పోరు, వాళ్ళ కన్యలు దొరకరు అని చెప్పి పంపించిందట. వచ్చి ఫేక్ న్యూస్, ఇది ఫేక్ న్యూస్. ఈ ఇద్దరు మహిళలు పోలేదు, ఇది నిజము కాదు. దయచేసి ఇటువంటి అన్నీ మీరు మెదలో పెట్టుకోకురు. ఈ ఐడి ఎక్కడిదో ఏందో ఇది నిన్న వాళ్ళు తీసి స్క్రీన్ షాట్ తీసి పంపిన్లు. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ మెదళ్ళని జర శుభ్రం చేసుకోరు, వాస్తవానికి దగ్గరగా బతికే ప్రయత్నం చేయండి, భౌతికవాదాన్ని పాటించండి. ఒకవేళ మనకు దేవుని పట్ల విశ్వాసం ఉన్నా కూడా భౌతికవాదం అంటే వాస్తవానికి దగ్గరగా బతికే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇట్లా చేయి కోసుకుంటే దేవుడా నన్ను కాపాడగానే మళ్ళీ ఈ కోసుకునే చేయి ఇట్లా అతకపోతుంది అనుకునేరు, హాస్పిటల్ పోవాల్సిందే. దేవుడు ఎప్పుడు అజ్ఞానులను, సోమరిపోతులను, ఉగ్రవాదులను, తీవ్రవాదులను ఎంకరేజ్ చేయడు. దేవుడు ఎప్పుడు ఎంకరేజ్ చేయడు. సోమరిపోతులను ఎట్లా ఎంకరేజ్ చేస్తాడు? దేవుడా దేవుడా నన్ను పాస్ చేయి, పాస్ చేయి, నేను చదవకుంటేనే పాస్ కావాలంటే పాస్ చేస్తాడా? దేవుడా నేను వ్యభిచారం చేస్తాను నన్ను కాపాడు అంటే కాపాడతాడా? దేవుడా నేను ఒకరిని చంపినా కూడా నేను చంపినన్నట్టు తెలియకుండా కాపాడు దేవుడా అంటే కాపాడతాడా? ఇలాంటి లంగలను, దొంగలను, బద్మాషిగాలను ఎవరిని దేవుడు కాపాడు. సైతాన్లు కాపాడతాయి వీళ్ళను, సైతాన్లు కాపాడతాయి. ఎందుకంటే ఇవన్నీ సైతాన్ పనులు కదా, కాబట్టి సైతాన్లు దయ్యాలు కాపాడతాయి.